హలో అండి, ఈరోజు క్యారెట్ బీన్స్ రెండు కలిపి ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి, చపాతీలోకి లేదా స్పూన్ వేసుకుని ఉత్త కూర తిన్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సైజు ముక్కలు ఫ్రెష్గా ఉన్నాయి కాయలు తెచ్చుకుని ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఒక ప్యాన్లో కానీ గిన్నెలో కానీ ఈ ముక్కలన్నీ వేసేసి కొంచెం ఒక కప్పు నీళ్లు పోయాలి. నీళ్లు పోసే వీడియో క్లిప్ మిస్ అయ్యింది, మీరు చూసుకుని వేసుకోండి నీళ్లు. కొంచెం ఉప్పు. ఇప్పుడు చూడండి ఈ చిట్కా, చిన్న పంచదార వేసాను, చాలా కొంచెం పంచదార. ఈ షుగర్ వేయటం ఏంటా అనుకుంటున్నారేమో, వేసి చూడండి మీకే అర్థమవుతుంది, కూర లెవెల్ మారిపోతుంది అనమాట. మూత పెట్టేసి ఉడికించుకుందాం. ఈ లోపల ఒక డ్రైగా ఉన్న ప్యాన్లో కొంచెం నువ్వులు వేసేసి ఇలా దోరగా సిమ్లో పెట్టి, ఎప్పుడు చెప్తాను కదా మీడియం సగం మీద చక్కగా కమ్మని వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి మీ కారాన్ని బట్టి మీ రుచిని బట్టి వేసుకోండి. ఇలా ఒక 5-6 ఎండుమిరపకాయలు అనమాట, మీ ఘాటుని బట్టి వేసుకోండి. ఇంకా కారం వాడం కాబట్టి మీరు చూసి వేసుకోండి. ఇదంతా దోరగా వేయించుకోవాలి, ఊరికే మాడిపోతాయండి ఎండుమిరపకాయలు. చాలా తక్కువ టైంలో వేయించి తీసి పక్కన పెట్టుకోండి. ఈలోగా ఏమైందో చూద్దాం. ఇది ముక్కలు ఎంతవరకు వచ్చినాయో, ఇది ఇలా ఉడుకుతున్నాయి. మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలన్నమాట. నీళ్ళన్నీ ఎగిరిపోతే బాగుంటుంది, నీళ్లు మాత్రం ఉంచొద్దు. ఒకవేళ నీళ్లు మరీ ఎక్సెస్గా ఉండిపోతే మాత్రం ఏ రసంలోనో పప్పు కూరలోనో వేసుకోండి, పారబోయటం పారబోయొద్దు. ఇలా మొత్తం ఎగిరిపోయి ఉడికిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. ఈ చల్లారిపోయిన నువ్వులు, పచ్చి జీలకర్ర వేసేయండి. జీలకర్ర మాత్రం వేయించొద్దు. ఇలా 80% అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు వేసేసి ఒకసారి ఆను ఆఫ్ చేస్తే చాలండి. ఇలా అయిపోతుంది. బరక బరకగా ఉండాలి. ముందు మాత్రం ఒక 80% తిప్పేసుకోండి పౌడర్. ఇలా ప్యాన్లో ఆయిల్ వేసుకుని పప్పులు కొంతమంది చాలా ఎక్కువ వేసుకుంటారు, అది మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. ఉల్లిపాయలు ఇలా వేసేసి, ఉల్లిపాయలు కూడా కొంచెం ఏగిపోయిన తర్వాత, బాగా ఎర్రగా ఏగవసరం లేదు, ఇలా ఏగిపోయిన తర్వాత ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, ఈ ఉడికించుకున్న ఈ ముక్కలు మొత్తం అన్నీ వేసేసుకుని కొంచెం పసుపు, ఉప్పు ఇందాక ఒకసారి మనం వేసాము, చూసి వేసుకుందాం. అది కూడా అది ఏంటంటే ఎక్కువ పట్టదండి ఇలాంటి కూరలకి, ఆ స్వీట్నెస్ కొంచెం తగలాలి, మరీ ఘాటుగాను ఉండకూడదు ఇలాంటి కూరలు. ఇలా కొంచెం సేపు ఫ్రై చేసిన తర్వాత అల్లం తురుము, వెల్లుల్లిపాయ వద్దు, అల్లం తురుము ఒకటి అలా తరిమేసేసుకుంటే బాగుంటుంది. మీ ఇష్టమైతే అల్లం తురుము వెల్లుల్లిపాయ కలిపింది ఉన్నా వేసేసుకోండి, అది మీ ఇష్టం. ఇలా పచ్చివాసన కొంచెం పోయే వరకు వేయించుకోండి, మరీ ఎర్రగా వేయించకుండా. కొంచెం ఉప్పు వేస్తున్నాను, ఇందాక వేసింది సరిపోదని చెప్పి మళ్ళీ కొంచెం ఉప్పు. ఇదంతా బాగా కలిసే వరకు ముక్కలు కలుపుకోండి, లేకపోతే ఉప్పు సరిగా కలవదు. ఇది మొత్తం ఏం చేసుకున్న తర్వాత ఈ పౌడర్ ముద్ద అదంతా ముద్దలాగా అయింది వెల్లుల్లిపాయలు వేయటం వల్ల, ఇలా వేసేసుకోండి. ఎక్కువ అవుతుంది అనిపిస్తే తీసి పక్కన పెట్టుకోండి, మరో కూరలో వాడుకోవచ్చు ఆ ఎండుమిరపకాయల కారం. ఇప్పుడు పచ్చి కొబ్బరి తురుము ఇది కూడా వేసేసి ఎక్కువసేపు వేయించవసరం లేదండి. ఆ పౌడరు వేగిపోయిన వస్తువులే. అలా కొబ్బరి కూడా పచ్చి కొబ్బరి వేసిన తర్వాత ఎక్కువసేపు వేయిస్తే నూనె వాసన వస్తుంది. ఈ కూరకి నూనె కూడా తక్కువ పడుతుందండి, నువ్వుల్లో ఉన్న నూనె కొబ్బరిలో ఉన్న నూనె కూడా ఉంటుంది కాబట్టి భలే టేస్టీగా ఉంటుందండి. అలా స్పూన్ వేసుకుని ఉత్త కూర అయినా తినేయచ్చు.